హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే, ఒక సిస్టర్ అడిగారు మజ్జిగ చారు చేసి పెట్టండి అని. ఇంకా నేను కూడా ఈరోజు ఇప్పుడు నేను వంట చేస్తున్నాను, చూసేయండి. వచ్చే నాకు కూడా చల్లగా తినాలనిపించేసింది తినాలనిపించింది అనమాట. అందుకోసమే వీడియో చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై కామ్ మజ్జిగ చారుకి కాంబినేషను కాకరకాయ ఫ్రై చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి కాకరకాయ ఫ్రై అంటే ఇష్టం? మజ్జిగ చారులో పెరుగన్నంలోకి కానీ మజ్జిగలోకి కానీ కాకరకాయ ఫ్రై పెట్టుకొని ఎప్పుడన్నా తిన్నారా? ఒకసారి ట్రై చేయండి, సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తినని వాళ్ళు కూడా తినండి, ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ అయితే చూసేయండి, కాకరకాయలన్నీ కనిపిస్తుంది. కాకరకాయలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఉప్పు నీళ్ళల్లో వేసి. ఇంకా మజ్జిగ కూడా చిలికి పెట్టుకున్నాను అనమాట. చూసేయండి, మజ్జిగ కూడా చిలికి పెట్టేశాను ఉప్పు వేసి. మీకు థిక్ మరీ థిక్గా ఉంటే బాగుండదండి, చారులాగా ఉండాలి కాబట్టి మజ్జిగ అనేది కొద్దిగా లూజ్గా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి చారులాగా కాబట్టి పెరుగులాగా తినకూడదు. పోపు పెట్టుకుంటాము. దానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఎక్కువ ఆనియన్ వేయాలి మజ్జిగ చారులోకి. ఎక్కువ ఆనియన్ వేస్తే మనం తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఉంటే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర కూడా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మా ఇంట్లో కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదు. పోపుకి వచ్చేసి చూసేయండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా అనమాట, కొద్దిగా పసుపు. ఆవాలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది మజ్జిగ చారులో మనం తినేటప్పుడు తగులుతుంటే ఆవాల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తాలింపు ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్గా నచ్చుతుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం ఈ ఆవాలు జీలకర్ర మజ్జిగ చారులో ఎక్కువ వేస్తాను అనమాట నేను. ఓకేనా? ఇంకా white rice white white rice చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా నా వీడియో చూస్తున్నారు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే ఇటు సైడ్ అయితే వైట్ రైస్కి, ఇటు సైడ్ అయితే మనము కాకరకాయ ఫ్రైకి పెట్టుకుంటున్నాను, టైం వేస్ట్ అవ్వకుండా అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే నేను వైట్ రైస్కి హాట్ వాటర్ వేస్తున్నాను. ఇది వైట్ రైస్ అనమాట. ఇంకా ఇక్కడ మనము కాకరకాయ ఫ్రై కూడా ఆన్ చేసుకున్నాము. ఇలా కాకరకాయ ఫ్రై కోసం అనమాట.
దీంట్లో కూడా ఇప్పుడు మనము ఆయిల్ వేసుకున్నాం, సరిపడా ఆయిల్ కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి. చూసేయండి, ఇటు సైడు వైట్ రైస్ పెట్టేసాను కదా, ఇక్కడ కాకరకాయ ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది. కాకరకాయ ఫ్రైకి సారీ ఆయిల్ అయితే వేడైపోయింది. ఇటు సైడ్ కూడా చూడండి, మనము మజ్జిగ చారుకి తాలింపు పెట్టుకుంటున్నాము. ఇటు సైడ్ కూడా ఒక ప్యాన్ పెట్టేసాను, ఓకేనా. ఇప్పుడు దాంట్లో కూడా కొద్దిగా ఆయిల్ వేద్దాము. ఎక్కువగా మీకు ఆయిల్ చూసుకొని వేసుకోండి, మీరు తినేలాగా అనమాట, ఎక్కువ అయితే వేసుకోవద్దు, ఓకేనా. ఇప్పుడు నాకు ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది, ఆయిల్ అయితే వేడి అయిపోయింది. ఫస్ట్ అయితే నేను కాకరకాయలకి కొద్దిగా ఆనియను కొద్దిగా ఆనియను కరివేపాకు అనేది వేస్తున్నాను. నేనైతే ఇలానే చేస్తానండి, నేను ఆవాలు వేయడం లేదు కాకరకాయ ఫ్రైలోకి అయితే ఆవాలు అయితే వేయడం లేదు, ఓన్లీ ఆనియను కరివేపాకు మాత్రమే వేసాను. మీరు కావాలంటే ఆవాలు జీలకర్ర అవి కూడా వేసుకోవచ్చు ఇష్టపడే వాళ్ళు, నేనైతే వేయలేదని. కొద్దిగా ఫ్రై అవ్వాలి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు మనము రైస్లోకి సాల్ట్ అనేది వేస్తాము. మనం రైసు వంచుకుంటామన్నమాట, సరేసరి కాదు. నేనైతే one and half table spoon వేస్తున్నాను. లైక్ రైస్కి సరిపడా, మీ మీరు ఎట్లా ఎలా అయితే వేసుకుంటారో అలా వేసుకోండి, మీకు సరిపడా వేసుకోండి. ఇటు సైడ్ కూడా మనకు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, మన మజ్జిగ చారుకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. చూసేయండి, తాలింపు వేస్తున్నాను, జీలకర్ర ఆవాలు వేస్తున్నాను ఫస్ట్. పసుపు ఇప్పుడే వేయను, తాలింపు ఫ్రై అయ్యాక వేస్తానన్నమాట. ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి మటుకు వేసాను. ఇక్కడ చూడండి, మనకి కాకరకాయకి కొద్దిగా ఫ్రై అయింది కదా ఆనియన్. ఇప్పుడు నేను ఎక్కువ ఫ్రై ఫ్రై అవడం అవసరం లేదు, ఎందుకంటే కాకరకాయతో పాటు ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను కాకరకాయ అనేది వేస్తున్నాను. చూడండి, కాకరకాయ అనేది వేస్తున్నాను. ఇది కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనము సాల్ట్ వేసాము కదా రైస్లో. ఇప్పుడు మనం రైస్కి ఇప్పుడు మనము వాష్ చేసి పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసేస్తున్నాను.
నేను అంతా కలిపి చేస్తున్నాను అనమాట. రెసిపీ ఫుల్ రెసిపీ అనమాట, వ్లాగ్ లాగా చేస్తున్నాను. మనకు ఆవాలు కూడా ఇక్కడ ఫ్రై అవుతున్నాయి, ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, ఇవి ఇప్పుడు మనము తాలింపులో వేసుకున్నాము. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. నేను మజ్జిగలో ఆల్రెడీ నేను సాల్ట్ వేసాను. నేను ఇప్పుడు దీంట్లో తాలింపులో సాల్ట్ లైట్గా వేస్తాను, ఎక్కువ తాలింపు సరిపడా అంటే మనకు ఆనియన్కి పచ్చిమిర్చికి కొద్దిగా ఉప్పు పట్టాలి కదా, దానికోసము కొద్దిగా వేస్తాను అనమాట. తొందరగా కూడా ఫ్రై అవుతుంది ఆనియన్ అనేది, లైట్గా, మరీ ఎక్కువ కాదు. చూడండి లైట్గా. ఇప్పుడు కాకరకాయలో కూడా మనము సాల్ట్ అనేది వేసుకున్నాము. చూడండి, కాకరకాయలో కూడా సరిపడా సాల్ట్ అనేది వేసాము. మీరు కాకరకాయలో పసుపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయను, వేయలేదనమాట. మీరు వేసుకోవాలనుకుంటే కలర్ఫుల్గా కావాలంటే వేసుకోవచ్చు. తాలింపు బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, కాకరకాయ కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకున్నాము. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది అనమాట. కాకరకాయ అనేది మనం ఫ్రై చేసుకోవడంలోనే ఉందండి. కొందరికి సాఫ్ట్గా ఉంటే తింటారు, కొందరు బాగా క్రిస్పీగా ఉంటే తింటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ అనమాట. చూడండి, అలా కలుపుకొని ఇంకా సిమ్లో మగ్గించుకుందాం. చూసేయండి, ఇప్పుడు మనం కాకరకాయని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ బాగా మీకు సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గానే పప్పుల పొడి వేసుకోండి. లేదు మీకు క్రిస్పీగా కావాలంటే కొద్దిసేపు బాగా క్రిస్పీగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా అయినంత వరకు. మీకు క్రిస్పీగా కావాలంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. లేదు మనకు ఆయిల్ వద్దు సాఫ్ట్గా ఉన్నా పర్లేదు అనుకుంటే తక్కువ ఆయిల్తో మనకు సెట్ అయిపోతుంది అనమాట ఫ్రై, కాకరకాయ ఫ్రై. ఇప్పుడు మనము ఇంకా రైస్లోకి ఇంకొద్దిగా వాటర్ పడుతుంది, వాటర్ అయితే వేస్తున్నాము.
నేనైతే రైస్ని వంచుకుంటున్నాను. మీరు సరే సరిగా పెట్టుకోవాలనుకుంటే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ ఒకటిన్నర గ్లాసు వాటర్ వేయాలి, సరిపోతుంది. పొడి పొడిగా రావాలంటే పైన ఆయిల్ వేస్తారు. మీకు ఆయిల్ ఇష్టపడకన్నా అంటే ఆయిల్ అవసరం లేదు. మనకి తాలింపు కూడా ఆల్మోస్ట్ ఫ్రై కొద్దిగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఇందులో పసుపు అనేది చూసేయండి, పసుపు పసుపు అనేది కొద్దిగా వేస్తున్నాను. మరీ ఎక్కువ కాదండి, లైట్గా మనకు మజ్జిగ చారుకి కలర్ఫుల్గా ఉండడానికి. మజ్జిగ చారులో కొందరు కొందరు కొబ్బరి పొడి కూడా వేస్తారు, కొబ్బరి పొడి, పుట్నాల పొడి. కాకపోతే నా నేను వేయలేదు, చిక్కగా అవడానికి నేనే నేనైతే వేయలేదండి. ఘాటు ఉంది, ఫుల్ ఘాటుగా ఉందన్నమాట. పసుపు వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేయాలి, ఎందుకంటే ఆ పచ్చి ఫ్లే పచ్చి వాసన అనేది వెళ్ళిపోవాలి కదా మనకి. సిమ్లో పెట్టేస్తున్నాను, చాలా ఘాటుగా ఉంది. ఇటు సైడ్ రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో రైస్ కూడా అయిపోతుంది. అంతలో కూడా మనకు కాకరకాయ ఫ్రై కూడా అయిపోతుంది అనమాట. అన్నీ కలిపి చేస్తున్నాను నేను, ఎందుకంటే అదొకసారి ఇదొకసారి లేకుండా నాకు టైం సేవ్ అవుతుందని చెప్పేసి, నాకు మళ్ళీ పనులు ఉంటాయి కదా, అందుకని మొత్తం మూడు చూపిస్తున్నాను మీకు. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా, హాస్పిటల్లో బాగానే చూసారండి. నార్మల్ ట్రీట్మెంట్ అనమాట. ఎక్సర్సైజులు చెప్పారు, కొన్ని ఎక్స్ట్రా ఎక్సర్సైజులు చెప్పారు. అవి చెయ్యండి, మీకు నాకు కండరాలు బలహీనంగా ఉన్నాయని చెప్పారనమాట. ఏంటంటే నా నా హ్యాండ్స్ కానీ లెగ్స్ కాళ్ళు కానీ ఏమవుతున్నాయంటే షివర్ అవుతున్నాయి అన్నమాట. షివరింగ్ ఉంది, బాడీ అనేది షివరింగ్ ఉంది. దానికోసం నన్ను ఎక్సర్సైజ్ చేయమని చెప్పారు. ఇంకా వచ్చేసి మోకాలు పెయిన్, మోకాలు నొప్పి ఉందని చెప్పాను కదా, మోకాలు నొప్పికి నాకు కాల్షియం తక్కువ ఉందని చెప్పారు. అదే గుజ్జు గుజ్జు ఉంటుంది కదా, మోకాల్లో గుజ్జు అనేది తగ్గిందంట, అందుకు కాల్షియం ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారనమాట. ఓకేనా, చూద్దాం ఒకసారి కాకరకాయ ఫ్రై. సరే, అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకు చాలా బాగా ఫ్రై అవుతుంది కాకరకాయ అనేది. నేను సాల్ట్ ఒకటే వేసాను, ఇంకేం వేయలేదు మన కాకరకాయ ఫ్రై ఫ్రైలో. ఓకేనా, నేను తాలింపు అయితే మనది ఫ్రై అయిపోయింది మజ్జిగ చారులోది. ఇప్పుడు నేను ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనము మజ్జిగ మజ్జిగ చారులో కలుపుకుందాము రసంలో. చూడండి, మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా మజ్జిగను. ఇప్పుడు నేను ఈ తాలింపు అనేది దీంట్లో యాడ్ చేస్తాను. నేను వేడి మీద వేస్తే మనకి ఇరిగిపోయినట్టు ఉంటుంది మజ్జిగ, దీనిలో అదే పెనంలో వేస్తే నేను అందుకని పక్కన అంతా వేసాను.
చూడండి, మరీ ఎల్లోగా లేకుండా, మరీ మజ్జిగ తెల్లగా లేకుండా చూడండి, కలర్ఫుల్గా బాగుంది మన మజ్జిగ చారు రెడీ అనమాట. సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా. ఏం లేదండి, సేమ్ మజ్జిగ చిలుక్కొని దాంట్లో తాలింపు వేసుకోవడమే. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మీ దగ్గర ఉంటే, కొందరు కొబ్బరి పొడి, పప్పుల పొడి, పుట్నాల పొడి ఉంటుంది కదా, అది వేస్తారు. మీరు వేయాలంటే వేయచ్చు, లేదంటే లేదు. ఓకేనా? మన ఇదైతే అయిపోయింది. చూసేయండి, రైస్ అయితే వంచేసి సిమ్లో పెట్టేశాను. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఇంకా నేను ఇది సెగన్ పెట్టేశాను. ఇటు సైడ్ చూడండి, కాకరకాయ ఫ్రై అవుతుంది. ఇంకా కొద్దిసేపు మనకి కాకరకాయ అనేది ఫ్రై అవ్వాలి. చూడండి, నాకైతే సాఫ్ట్గానే, మరీ క్రిస్పీగా కాదు, అలానే సాఫ్ట్గా కాదు, నాకు అలా ఇష్టం అనమాట. మనకు మజ్జిగ చారులకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఇది. ఓకేనా? చూసేయండి, రైస్ అయితే పొగలు వచ్చేసింది, మన రైస్ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ చూసుకుందాం. కాకరకాయ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. నాకు ఈ క్వాంటిటీలో ఉంటే ఇష్టం అనమాట. మళ్ళీ ఫ్రై అవ్వడం అవసరం లేదు, మళ్ళీ క్రిస్పీగా అవసరం లేదనమాట. నేను ఇలా ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో చూడండి పుట్నాల పొడి, మీరు శనగకాయ పప్పుల పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి కార పొడి అయినా వేసుకోవచ్చు, వెల్లుల్లి కారం అయినా వేసుకోవచ్చు, మీ చాయిస్ అండి. నేనైతే పుట్నాల పొడి వేస్తున్నాను. పుట్నాలు ఇంకా కారం, ఎండుమిర్చి, తెల్ల తెల్లగడ్డలు అనమాట, ఎల్లిపాయ వేసి పౌడర్ చేసుకున్నాను. ఇది వేస్తున్నాను. చూసేయండి. కొబ్బరి అయితే వేయను నేను, కొబ్బరి ఎందుకో నాకు ఇష్టం ఉండదు. నేను ఒక రోజు స్పైసీగానే వేసుకున్నాను, కారం ఎక్కువ వేసాను అనమాట. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి, బాగా అంతా మనకి మిక్స్ అవ్వాలన్నమాట. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మన కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. సిమ్లో పెట్టేసాను. ఇటు సైడ్ చూడండి, మజ్జిగ చారు కూడా మనకు ఫస్టే అయిపోయింది కదా. కాకరకాయ తాలింపు, వైట్ రైస్ పొగలు వస్తుంది అనమాట. ఇక ఒక్క వన్ మినిట్ పెట్టేసి ఆఫ్ చేసేస్తాను, అంతేనమాట. ఆ వేడికి సరిపోతుంది. అంతేనండి మన కాకరకాయ ఫ్రై. చూడండి, వైట్ రైస్ అంతా అయిపోయింది. చూసేయండి, వైట్ రైస్, కాకరకాయ ఫ్రై, మజ్జిగ చారు అయితే అయిపోయిందండి. ఫుల్ వీడియో చూసినందుకు చాలా చాలా thank you అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? Thank you for watching.